హలో అండి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లుగా రాష్ట్రం యొక్క అభివృద్ధి గురించి పట్టించుకోకుండా, ఆదాయ మార్గాలను అన్వేషించకుండా, కేవలం అందిన చోటల్లా అప్పులు చేస్తూ రాష్ట్రం యొక్క ఆస్తులన్నీ తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి బటన్ నొక్కుడు కార్యక్రమంతోనే కాలక్షేపం చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు దీని మీద స్పందించి ఇలా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి ఆదాయ మార్గాలు అన్వేషించకుండా కేవలం అప్పులతోనే గనక పరిపాలన చేస్తే ఈ అప్పుల భారం రాష్ట్రం యొక్క యువత మీద పడుతుంది, రాష్ట్ర ప్రజల మీద పడుతుంది. ఇలా గనక అప్పులు చేసుకుంటూ పోతే ఈ అప్పుల యొక్క వడ్డీ కట్టడం కోసం మాత్రమే ప్రజలు కష్టపడవలసి వస్తుంది. ఇది రాష్ట్రం యొక్క ప్రగతికి ఏమాత్రం మంచిది కాదు, మన రాష్ట్రం శ్రీలంకలాగా తయారవుతుంది అని విమర్శ చేసినప్పుడు ఈ విమర్శ నుంచి తిరిగి ప్రజల సానుభూతి పొందడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు చూశారా, నేను బటన్ నొక్కి సంక్షేమం అందిస్తుంటే ఓర్వలేని చంద్రబాబు నాయుడు ఇలా గనక చేస్తుంటే గనక అప్పులు పాలైపోతాం అని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు సంక్షేమానికి ఎప్పుడూ వ్యతిరేకే. చంద్రబాబు నాయుడు గనక ఒకవేళ పొరపాటున ముఖ్యమంత్రి అయితే గనక నేనిచ్చే ఈ సంక్షేమాలన్నీ ఆగిపోతాయి అని ప్రజల్ని భయపెట్టే విధంగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తాను ముఖ్యమంత్రి అయితే గనక సూపర్ 6 అనేటటువంటి ఒక పథకం ద్వారా 6 గ్యారంటీలు తీసుకొచ్చి యువతకి, రైతులకి, విద్యార్థులకి, మహిళలకి ఇలా సమాజంలో అనేక వర్గాల వాళ్ళకి గ్యారంటీగా సంక్షేమాలు అందిస్తాం అని చెప్పటం, మరీ ముఖ్యంగా అవ్వాతాతలకి 4,000 రూపాయల పెన్షన్ ముఖ్యమంత్రి అయిన మరుసటి రోజు నుంచే ఇంటికే చేర్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటాను అని చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ఈ హామీలను కనుక ప్రజలు నమ్మితే ఎక్కడ ఓట్లన్నీ చంద్రబాబు నాయుడు గారికే పడతాయి, నేను ముఖ్యమంత్రి కాలేను అని చెప్పినట్టు భయంతో జగన్మోహన్ రెడ్డి గారు చూశారా, నేను బటన్ నొక్కి సంక్షేమం అందిస్తే రాష్ట్రం అప్పుల పాలైపోయిందని చెప్పి ఎగతాళి చేశాడు చంద్రబాబు నాయుడు, మరి ఇప్పుడు ఎలా ఇస్తానంటున్నాడు? కాబట్టి చంద్రబాబు నాయుడు కేవలం ఎన్నికల కోసం మాత్రమే ఈ హామీలు ఇస్తున్నాడు, నిజంగా సంక్షేమానికి చంద్రబాబు నాయుడు వ్యతిరేకి అని ప్రచారం చేస్తున్నారండి. అయితే ఈ ప్రచారాన్ని ప్రజలు విశ్వసిస్తున్నారా అంటే లేదు. ప్రజలు కూడా ఆలోచించుకుంటున్నారు, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి సంక్షేమాన్ని ఇస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏ విధంగా సంక్షేమాన్ని అందించారు అని బేరీజు వేసుకుని ఇలా అప్పులు తీసుకొచ్చి మనకు సంక్షేమం ఇస్తే మన పిల్లలు వాళ్ళ పిల్లలు ఈ అప్పులు తీర్చడానికి కష్టపడాలి. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదాయాలను పెంచి ఆ ఆదాయాలని సంక్షేమంకు వాడతారో అదే కరెక్ట్ పద్ధతి అని ఆలోచించి ఈరోజు ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని విశ్వసిస్తున్నారు అనిపిస్తుందండి. ఎందుకంటే వీళ్ళిద్దరిని కనుక కంపేర్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు తన 5 ఏళ్ల పరిపాలనలో ఇందాక నేను చెప్పినట్టు ఏ ఒక్క ఇండస్ట్రీని తీసుకురావడం కానీ, ఒక రూపాయి రాష్ట్ర ఖజానాకి వచ్చే విధంగా చేయటం కానీ ఈ రోజు ఇంతవరకు చేయలేదండి. కేవలం ఆదాయాల్ని రాష్ట్రం యొక్క వనరులను తాకట్టు పెట్టి చివరికి తాను 2024లో మద్య నిషేధం చేస్తానని చెప్పి మాటిచ్చి ఆ మద్య నిషేధం చేయకుండా ఆ మద్యం యొక్క అమ్మకాలని 15 నుంచి 20 ఏళ్లకు తాకట్టు పెట్టి ఒక 25,000 కోట్లు తీసుకున్న చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. మరి చంద్రబాబు నాయుడు గారిని కనుక తీసుకుంటే 1995లో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కానీ రాష్ట్రానికి ఆదాయాన్ని ఎలా పెంచాలి, అభివృద్ధి ఎలా సాధించాలి, ఆ అభివృద్ధి ఆ ఆదాయాల్ని ప్రజలకి ఎలా పంచాలి అని ఆలోచించారనడానికి రెండు ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చండి. ఒకటి, ఏ విధంగా కొత్త ఆదాయ వనరులు సమకూర్చుకోవాలి. రెండవది, ఏ విధంగా ఉన్నటువంటి రంగాల్లో ఆదాయాన్ని పెంచే విధంగా మనం చూసుకోవాలి అనే రెండు అంశాలు మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఒకటి, కొత్త ఆదాయ మార్గాల్ని అన్నప్పుడు మనకి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో డెవలప్ చేసిన IT industry గురించి గుర్తుకొస్తుందండి. IT విప్లవాన్ని అందిపుచ్చుకొని రాష్ట్రానికి ఒక ఆదాయ వనరుగా ఐటీని తీసుకొచ్చి అనేక పరిశ్రమల్ని హైదరాబాద్ చుట్టుపక్కల, విశాఖపట్నంలో విస్తరించే విధంగా చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు తెలంగాణకు వస్తున్న రెవెన్యూలో దాదాపు 80% కేవలం హైదరాబాద్ నుంచే వస్తుంది అంటే చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో ఆ రోజు తీసుకున్న నిర్ణయం IT విప్లవం. మరి ఉన్నటువంటి రంగాల్లో ఆదాయాన్ని ఎలా పెంచాలి అన్నదానికి ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే విద్యుత్ రంగాన్ని కనుక తీసుకుంటే 1995లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వక ముందు విద్యుత్ రంగం అనేక ఇబ్బందుల్లో ఉండి కూలిపోవడానికి సిద్ధంగా, దివాళా తీయడానికి సిద్ధంగా ఉన్నటువంటి రంగాల్లో అదొకటండి. ఆ పరిస్థితుల్లో ధైర్యంగా చంద్రబాబు నాయుడు గారు ఒక డెసిషన్ తీసుకుని విద్యుత్ రంగాన్ని ప్రక్షాళన చేసి, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ని టచ్ చేయాలంటే చాలా కష్టం, అలాంటిది చంద్రబాబు నాయుడు గారు వ్యక్తుల్లో, ఉద్యోగస్తుల్లో బాధ్యత పెంచే విధంగా ఈ విద్యుత్ రంగాన్ని జెన్కో, ట్రాన్స్కో అని రెండుగా డివైడ్ చేసి, జెన్కో అనేది విద్యుత్ని జనరేట్ చేయడానికి రెస్పాన్సిబిలిటీ పెట్టి, ఈ జనరేట్ చేసినటువంటి విద్యుత్ని ట్రాన్స్కోకి ఇచ్చి, ట్రాన్స్కో అనేది వినియోగదారులకు చేర్చి, వినియోగదారుల నుంచి డబ్బులు వసూలు చేసి తిరిగి జెన్కోకి ఇవ్వటం, ఇలా ఒక్క రంగానికి ఒక రంగానికి ఆన్సరబిలిటీ, లయబిలిటీని పెట్టి తద్వారా డిస్ట్రిబ్యూషన్ లాసుల్ని కవర్ చేసి వాటన్నిటిని క్లియర్ చేసుకుని, అలాగే ఏదైతే బిల్లులు రికవరీ ఉందో ఆ రికవరీ యొక్క లాస్ను కూడా చాలా వరకు తగ్గించి ఈ విద్యుత్ శాఖని దివాలా తీసే స్థాయి నుంచి ఆదాయాన్ని పెంచే స్థాయికి చంద్రబాబు నాయుడు గారి కృషి ఆ రోజు మనకి కనపడిందండి. దాని ఫలితమే 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఒక్క రూపాయి కూడా పెంచకుండా విద్యుత్ని ఇవ్వగలిగారు అంటే ఆ రోజు ధైర్యంగా చంద్రబాబు నాయుడు గారు చేసిన విద్యుత్ సంస్కరణ ఫలితం అని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ చాలా గొప్పగా రాజశేఖర్ రెడ్డి గారు వ్యవసాయదారులకి 9 గంటలు ఉచిత విద్యుత్ ఇవ్వగలిగారు అని చెప్తున్నారు కదా. అది సాధ్యపడింది అంటే 1995 నుంచి 2004 వరకు చంద్రబాబు నాయుడు గారు చాలా ధైర్యంగా తీసుకున్న విద్యుత్ సంస్కరణల ఫలితం, నాణ్యమైన విద్యుత్తును జనరేట్ చేసిన ఫలితం, అలాగే విద్యుత్ శాఖకి ఆదాయాన్ని సమకూర్చిన ఫలితమే రాజశేఖర రెడ్డి గారు 2004లో రైతులకి ఉచిత విద్యుత్తుని ఇవ్వటానికి దోహదపడింది అని గుర్తుపెట్టుకుంటేనే చంద్రబాబు నాయుడు గారు కొత్త ఆదాయ మార్గాలు కానీ ఉన్న రంగాలని ఆదాయం తెచ్చేవిగా మార్చే దానికి కృషి చేసిన విధానం కానీ గమనిస్తే ప్రజలు ఈ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఆదాయాన్ని పెంచి ఆ ఆదాయాన్ని ప్రజలకు పంచుతారో నమ్ముతున్నారో, ఇది నిజంగా ప్రజలు ప్రాక్టికల్ గానే ఆలోచిస్తున్నారు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారి లాగా అప్పులు తెచ్చి పంచితే గనక ఎంతో కాలం మనం నడవదు అనే నిర్ణయానికి ప్రజలు వచ్చారంటే ఖచ్చితంగా రాబోయే రోజులు మంచి రోజులని గుర్తుపెట్టుకోవాలండి.